ఎవరు ఏంది ఆయన బొంద ఏం చేసేది?
Jagan. ఆ!
వాళ్ళ తాత రావాలా, ఇంకొల్ల కాదు.
ఆ! ఆ!
బాబు కచ్చి రాజకీయం చేసేవాడు కాదు, చేస్తే జగనే పోయేవాడు.
ఆ! ఆ!
ఈయనకి జగన్నే నూకేవాళ్ళు. అప్పుడు సన్నబియ్యం అన్నాడు వాడు, బొంద ఏం పెట్టాడు? వాళ్ళ బొంద కచ్చి ప్రసాదం కాదు, వాళ్ళు చేసిన పనికి మాలిన పనులకి అరెస్ట్ చేస్తున్నారు.
ఆ!
ఏంటిది ఆయన తిరిగింది? హెలికాప్టర్లో తిరిగాడు.
ఆ!
హెలికాప్టర్లో తిరిగాడు ఆయన.
హ్మ్.
కింద బయట ఏమో కిందేమో పరదాలు కట్టుకోవటం, పైనేమో హెలికాప్టరు.
ఆ!
అదే గత ప్రభుత్వం ఉన్నడితే మేము అడక్కుని బొచ్చ తీసుకునేట్టు ఒకటి వెళ్ళిపోయేవాళ్ళమే.
హ్మ్. బాబాయ్ నమస్తే, మీ పేరు బాబాయ్?
గుంటూరు నారాయణ రైతు.
ఏం చేస్తారు? రైతు. ఏం చెప్తారు మరి అసలు ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు అసలు మీరు?
దీని మీ chandrababu గారి పరి పరిపాలన బాగానే ఉంది మాకు, మాకైతే మంచిగానే ఉంది.
హ్మ్. హ్మ్. అసలు ఏం చేశాడని chandrababu అసలు పరిపాలన బాగుందని చెప్తున్నారు మీరు?
ఏం చేయలేదని ఎవరు ఎవరన్నారు? ఏం చేయలేదని ఎవరన్నారు?
ఆ! హ్మ్.
ఏమి ఆయనకేంది?
సంక్షేమ పథకాలు కరెక్ట్‌గా అందట్లేదా?
ఏ ఏ పథకం ఆపాడు?
ఆ!
చెప్పి నీ చెప్పుకున్నట్టు బ్రహ్మాండంగా నెంబర్ వన్గా ఇస్తున్నాడు.
హ్మ్.
దానిలో రాజీ పడే పని లేదు.
ఆ!
అదే గత ప్రభుత్వం ఉన్నడితే మేము అడక్కుని బొచ్చ తీసుకునేట్టు ఒకటి వెళ్ళిపోయేవాళ్ళమే, పరాలయ్యేవాళ్ళం.
హ్మ్. ఎందుకని?
ఏముంది ఆయన ఏం చేశాడు?
ఆ! హ్మ్.
ఏం పథకాలు చేశాడు ఆయన?
హ్మ్. అంటే రై హ్మ్.
గతంలో ఏం పథకాలు చేశాడు? ఒక్క పథకం అన్నా అమలు చేయలేదు.
హ్మ్.
ఏమి అసలు అభివృద్ధి అనేది అసలు మూలన పడేశాడు.
హ్మ్.
దానికేం ఇప్పుడున్న పరిపాలనలో ఇంకెంతకన్నా ఏ మనగాడు చేయలేడు.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్గా చేస్తున్నాడు ఇప్పుడు.
అంటే గతంలో రైతుల్ని ఆదుకున్న ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు.
గతంలో రైతులను అసలు ఏం ఆదుకున్నాడు?
ఆ!
హెలికాప్టర్ మీద తిరిగాడు.
ఆ!
ఈయన బురదలో తిరిగి నీళ్ళలో తిరిగి నెంబర్ వన్గా సాయశక్తులు మొన్న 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 తుఫానుకి నెంబర్ వన్గా చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక వరిసేను అనుకోకుండా, ఒక బురద అనుకోకుండా మొత్తం తిరిగి నెంబర్ వన్గా చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇంకంతకన్నా ఎవరు చేస్తారు?
జగన్ కూడా తిరిగాడంటగా.
ఏంటిది ఆయన తిరిగింది? హెలికాప్టర్లో తిరిగాడు.
ఆ!
హెలికాప్టర్లో తిరిగాడు ఆయన.
హ్మ్.
కింద బయట ఏమో కిందేమో పరదాలు కట్టుకోవటం, పైనేమో హెలికాప్టరు.
ఆ! హ్మ్.
ఎక్కడ రైతుల్లో తిరిగి ఏ శాలలో ఎక్కడ తిరిగి ఆయన బురద పూసుకొని ఎవరికి పోయి ఏ పథకం ఇచ్చాడు?
హ్మ్.
ఎవలా.
హ్మ్.
ఈయన వచ్చినాకనే అన్ని పథకాలు అందుతున్నాయి, నెంబర్ వన్గా మంచిగా ఉంది, మాకైతే బాగుంది,
హ్మ్. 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 మరి డెవలప్‌మెంట్ ఏమన్నా చూసారా బాబాయ్ chandrababu ప్రభుత్వంలో?
ఆ బ్రహ్మాండంగా ఉంది.
ఆ!
మరి పోలవరం కానీ అమరావతి కానీ అసలు మా గ్రామంలోనే బాగా చేస్తున్నారు.
హ్మ్. ఆ!
మా మా ఎమ్మెల్యే గారు, మా మంత్రి గారు కూడా నెంబర్ వన్గా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
దానిలో రాజీ పడే పని లేదు, మంచిగా ఉంది.
ఆ! అంటే chandrababu ప్రజల్ని పట్టించుకోవట్లేదు, విదేశాల్లో తిరుగుతున్నాడు అంటున్నాడు.
ఎవరు అవన్నీ పిచ్చి పొరపాటు. ఈ దేశాల్లో తిరగకపోతే ఈ పరి అంతా ఎట్టొచ్చిద్ది?
ఆ!
ఆయన ఏమన్నా ఈ దేశాల్లో ఆయన పోయి తీసుకొచ్చాడా?
హ్మ్.
ఏం తీసుకొచ్చాడు?
హ్మ్. అంటే పెట్టుబడుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వచ్చినాయంటగా.
మొత్తం ఏ ఆడొచ్చినాయి, ఏ దేనికి వచ్చినాయి, ఏం చేశాడు ఆయన?
హ్మ్. ఆ!
ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడు?
హ్మ్.
మూడు వేలు ఇస్తానంటే మూడు వేలలో ఆరు సార్లు ఇచ్చాడు పెంచుకుంటా.
హ్మ్. ఆ!
ఈయన రాగానే నాలుగు వేలు ఇచ్చాడు.
హ్మ్.
ఇలా ఒక సాధారణమైన ముసలగా ముసల ముసలోళ్ళకి నెంబర్ వన్గా సరిపోతాయి నాలుగు వేలు.
హ్మ్. ఆ! అంటే పెన్షన్ బాబాయ్
నాలుగు వేలు బాగా మట్టసంగా వాడుకునే వాళ్ళకైతే నెంబర్ వన్గా సరిపోతాయి నాలుగు వేలు. ఆయన ఉండంగా ఏం చేశాడు?
ఏం లేదు.
ఏం లేదు. ఆడు బొంద, వాడేం చేస్తాడు?
బాబాయ్ మరి ఈ ప్రభుత్వంలో chandrababu నాయుడు అన్నదాత సుఖీ బాబా పేరుతో ఏదైతే స్కీమ్ పెట్టారో మరి డబ్బులు పడినాయా బాబాయ్?
అతను వేశాడు. పడ్డాయి ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి డబ్బులు పడ్డాయి.
చెప్తున్నారు అన్నదాత సుఖీ బాబా.
నెంబర్ వన్గా అన్నదాత సుఖీ పడ్డాయి పడ్డాయి ముగ్గురు పిల్లలకి డబ్బులు పడ్డాయి. బ్రహ్మాండంగా ఉంది. నాకు ముగ్గురు పిల్లలు ఇలా బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు ఈయన వల్లే. ఆయన ఏమేశాడు? ఆయన బొంద, ఆయన వల్ల కాదు అసలు.
అంటే చదువుకుంటున్నారని చెప్తున్నారు మీ పిల్లలు, మరి చదువుకుంటున్నారని చెప్తున్నారు కదా మీ పిల్లలు, మరి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే చదువులు నాడు నేడు ద్వారా ఎన్నో స్కూల్స్ డెవలప్ డెవలప్మెంట్ చేసామని చెప్పి అంటున్నాడు.
అసలు ఎక్కడా చేయలే. అసలు స్కూల్ మొత్తం మూతపడి ఇప్పుడు మా స్కూల్లో మా పిల్లగాడు చదువుకుంటున్నాడుగా, నెంబర్ వన్ గుడ్లు, నెంబర్ వన్ బ్యాగులు, భోజనం కూడా సన్న బియ్యంతో పెడుతున్నాడు ఇప్పుడు. అప్పుడు సన్న బియ్యం అన్నాడు వాడు, బొంద ఏం పెట్టాడు? చచ్చిపోయారు పిల్లలు చాలామంది. ఇప్పుడు బాగుంది పరిపాలన.
మరి chandrababu ప్రభుత్వం ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళందరినీ కక్ష సాధింపుకు అరెస్టులు చేస్తున్నారంటగా.
వాళ్ళ బొంద ఖచ్చిపసాధ్యం కాదు, వాళ్ళు చేసిన పనికి మాలిన పనులకి అరెస్ట్ చేస్తున్నారు, లేకపోతే ఎందుకు చేస్తారు?
అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నాడు లోకేష్ అంటున్నారు.
అవన్నీ అబద్ధం. వాళ్ళు చేసిన పనికి మాలిన పనులు ఇప్పుడు ఏం చేయాలని అర్థం కావట్లేదు. అంతకుముందు దోసుకుంటారు, అవన్నీ బయటపడే వాళ్ళకి అర్థం కాక ఇది చేసుకుంటున్నారు.
అంటే నిజంగా chandrababu కక్ష సాధింపుగా అరెస్టులు చేస్తుంటే చేస్తుంటే అసలు ఎంతమంది నాయకులు లోపల ఉండేవాళ్ళు అంటారు?
chandrababu chandrababu కచ్చి రాజకీయం చేసేవాడు కాదు, చేస్తే జగనే పోయేవాడు, ఈయనకి జగనే నూకేవాళ్ళు. కచ్చి రాజకీయం అనేది chandrababu లోకేష్ అనేవాళ్ళు చెయ్యరు. ఈ ఎదవ చేసినట్టు వాళ్ళు చెయ్యరు అసలు.
అసలు ఏం చేశారు బాబాయ్ జగన్ ఆ విధంగా తిడుతున్నారు మీరు? జగన్ ఏం చేశారు ఆ విధంగా?
ఏం చేశాడు ఐదు సంవత్సరాల్లో? మాకేముంది? మాకేమీ లేదు అసలు, అల్లాడిపోయాం. ఏం చేశాడు వాడు? బొంద చేశాడు.
మరి మద్యపాన నిషేధం గురించి మాట్లాడే గతంలో మరి ఏం చెప్తారు? మద్యం గురించి ఏం చెప్తారు మరి?
మధ్య అందుకేగా పోతున్నారు, తేపకొకళ్ళు నూగుతున్నారు కదా జైల్లో.
వాళ్ళేం కల్తీ మేము చేయలేదు అంటున్నారు, దోచుకోలేదు అంటున్నారు.
ఎవరన్నారు చెయ్య చేయకపోతే ఎట చచ్చిపోయారు? ఇప్పుడు ఎవడన్నా ఏడన్నా ఒక్కడన్నా చచ్చిపోయినట్టుందా? అప్పుడు ఆ మద్యం దాగే చాలామంది చచ్చిపోయారు, అల్లాడిపోయారు. ఇప్పుడు అసలు ఆ సెక్షనే లేదు, నెంబర్ వన్గా ఉంది.
మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ పార్టీ గెలుస్తుంది, విజయరంగా మోగిస్తుంది, టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తా అంటున్నాడు జగన్.
అంత సీన్ లేదు. ఎవరు ఏంది ఆయన బొంద ఏం చేసేది? వాళ్ళ తాత రావాలా, ఇంకొల్ల కాదు, రాలేడు.
ఎందుకని
ఆహా, వస్తే
అంటే ఒక పక్కన మా మా నాన్నగారే chandrababuని పట్టించుకోలేదు, కానీ నేను నా జగ chandrababuని లోపల జైలు పంపించాను అంటున్నారు.
అవి అబద్ధం మాటలు. వాళ్ళు ఏంటంటే అవన్నీ అబద్ధపు కోతలు. ఇంకా రాలేడు, రాడు కూడా.
అంటే మీరే రానవరా?
ఆహా, ప్రజలు రానిరు, నేను కాదు, ప్రజలే వేయరు.
మీ
ఆహా, ఇంక అతనికి పట్టం కట్టరు అసలు. మళ్ళీ కూడా chandrababuకే కడతారు నెంబర్ వన్గా. మాకేమో మా మంత్రి గారు,
ఓకే బాబు.
మా.